రేవంత్ రెడ్డి మాటలకి ప్రజలు ఒకసారి మోసపోయారు, రెండోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆయన ఒక ఫస్ట్ స్టేషన్లో ఉన్నాడు కాబట్టి ఆ రకమైన మాటలు వస్తున్నాయి. మళ్ళీ రేవంత్ రెడ్డి ఉన్న రోజులు, రేవంత్ రెడ్డి సీఎంగా, అటు రాహుల్ గాంధీ ఉన్న రోజులు కూడా కాంగ్రెస్ పార్టీ బతికి బతకటదు. మళ్ళీ కేసీఆర్ గారు వస్తారు. 150 సీట్లు వచ్చినా 119 సీట్లు ఉన్నా మంచి మేయాడతాడు. ప్రజలు కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కూర్చోబెడతారు. కేసీఆర్ గారు చేసిన పథకాలు, సంక్షేమ కార్యక్రమం తప్పితే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క పని అని చెప్పుకుందామని కూడా ఒక పని లేదు. ఎందుకంటే వేసిన పలకలను తీసి మార్చి పలకలు మార్చుతూ తప్పితే కొత్తగా పలానా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినాం, పలానా స్కీమ్ కొత్తగా తీసుకొచ్చినాం, ఏ ఒక్క హామీ కూడా ఇచ్చినా కూడా నెరవేర్చని దుర్మార్గంగా ఉన్న పార్టీ ఇది, ప్రభుత్వం ఇది. అలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలు తీసుకురారు. ఎందుకంటే ఒకసారి మోసపోయి ఓట్లేసే ఇలా గోసపడతారు. ఈ 2 సంవత్సరాల కాలం రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, నేత కార్మికులు జరుగుతున్నాయి, గీత కార్మికులు కానీ అనేక రకాల వర్గాల మనుషులు ఇలా మహిళల మీద దాడులు కావచ్చు, అగాత్యాలు కావచ్చు, ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి దుర్మార్గుని, సంస్కారం లేని వ్యక్తిని మళ్ళీ తీసుకొచ్చి అధికారం కూర్చోబెడతారు కల్లా ఫస్ట్ లాస్ట్ ఇదే ఆయన చివరి.
అండ్ లింగయ్య గారు అంటే పదే పదే తొండలు విరుస్తా అని ఆయన సీఎం అయినప్పటి నుంచి ఇదే మాట మాట్లాడుతున్నారు కదా. రేవంత్ అంటే కేసీఆర్ గారి పైన కావచ్చు, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారు కూడా కొన్ని కామెంట్స్ చేయడం అనేది జరిగింది.
అంటే ఆయనకు భాష పట్ల ఏమాత్రం అవగాహన ఉన్నా, ముఖ్యమంత్రి సీట్ అంటే ఒక గౌరవాన్ని తెలిసి ఉన్నా ఆ రకమైన భాష వాడడు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అంటే ఉందాతనంగా గౌరవంగా మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. కానీ పొద్దున్న లేస్తే ఒక బజారు భాష, చిల్లర భాష, పొద్దున్న లేస్తే ఇదే రకం కేటీఆర్ గారు హరీష్ రావు టార్గెట్ చేసి మాట్లాడడం, ఏదో పెద్దోడైతే మాట్లాడుతున్నాడు. వాళ్ళకున్న సబ్జెక్ట్, వాళ్ళకున్న విజన్ రేవంత్ రెడ్డికి ఎక్కడుందండి? ఆయనకు సుట్ కేసులు మోసిన ఒక విజన్ ఉంది, సుట్ కేసులు ఎట్లా నింపుకోవాలని ఒక విజన్ ఉంది. ఈ రెండింటి తప్ప ఈ తెలంగాణ ప్రజలకు ఏం చేయాలనే విజన్ ఉన్న నాయకుడు కాదు. ఎందుకంటే పొద్దున్నే సార్ సీట్ని కాపాడుకోవాలి, ఎమ్మెల్యేలు కాపాడుకోవాలి, మంత్రులు కాపాడుకోవాలి పనులు తప్పితే ప్రజల సంక్షేమం కోరిన వ్యక్తి కాదు.
అండ్ పదే పదే నల్లమల్ల బిడ్డని, అలాగే నేను దుక్కి దుని ఈ స్థాయికి వచ్చిన జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ అది ఇది అని చెప్పేసి. అండ్ ఇక్కడ కేటీఆర్ గారు అంటే అమెరికాలో కావచ్చు, తర్వాత గుంటూరులో చదివినా అని చెప్పేసి కూడా వాడుతున్నారు కదండి.
ఇప్పుడు గుంటూరులో కేటీఆర్ దేశంలో ఎక్కడైనా పోయి చదువుకోవడానికి అర్హతలు ఉన్నాయి, ఎక్కడైనా పోవచ్చు రావచ్చు. ఇలా హైదరాబాద్లో కూడా ఆంధ్రలో ఉన్నారు, పంపిస్తున్నావా? నీ బిడ్డను కూడా ఆంధ్రాకి ఇచ్చినావు కదా, మరి ఇలా డైవర్షన్ చేసుకుంటావా? మరి దేనికి కట్టుబడి ఉన్నావు నువ్వు? నువ్వు ఆంధ్ర మన అడవిలోకి వచ్చిన నీకు అడవిలోకి వచ్చిన నైపుణ్యం కూడా నీలో లేదు. ఉంటే ఆ రకమైన భాష మాట్లాడవు కదా. ఇలా పాలమూరు ప్రాజెక్టు కానీ కృష్ణా జిల్లాలో ఎందుకు మాట్లాడుతున్నావు? మరి తీసుకపోయి ఎందుకు తాకట్టు పెట్టినావు? నీ పాలమూరు బిడ్డ అంటున్నావు, ఇంత గొప్పగా చెప్పుకుంటున్నావు. ఇలా పాలమూరుకు అన్యాయం చేస్తున్నావు, ఎందుకు నోరు మీద పెట్టలేదు? నోరు మీద పెట్టలేదు కదా కేసీఆర్. నేను ప్రశ్నించేందుకే కదా ఉలిక్కిపడి మాట్లాడేది. ఒక్కసారి కేసీఆర్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే హైరాన్ అవుతున్నావు అంటే కేసీఆర్ ప్రత్యక్షంగా జనంలోకి వస్తే నువ్వు ఉండగలుగుతావు, సీట్లకు కూర్చోగలుగుతావు ఒక్క రోజున? ఆ దమ్ముందా నీకు? పనికి భాష మాట్లాడుకుంటా ప్రజల యొక్క తెలంగాణ ప్రజల యొక్క గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మారడం తప్పితే తెలంగాణ గౌరవం పెంచే విధంగా ఉండాలి. కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చి భౌగోళికంగా తెలంగాణ ఏ రకంగా ఉండాలని చెప్పి నిర్మాణం చేసిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఎలా తెలంగాణ ప్రజలు ఎంత బాధపడుతున్నారని రేవంత్ రెడ్డి పాలన వచ్చినాక నీ భాష, నీ పని విధానం కానీ ఏ రకంగా చూసినా ప్రజలు ఇలా స్వీకరించుకునే పరిస్థితి తప్పితే నేను ఏ రోజు కూడా ఒక ముఖ్యమంత్రిగా చూస్తలేదు ఇలా ప్రజలు. ఇలా గ్రామాలపై మన ముఖ్యమంత్రి ఎవరు అంటే కేసీఆర్ అంటారు, కానీ కొంతమంది తెలియక వాడోడు ఉండేగా రేవంత్ అంటారు. అంటే ముఖ్యమంత్రి గారు అనే ఆ సీటుకి ఇవ్వాల్సిన విలువ కూడా ప్రజలు ఇస్తలేరు అనేది స్పష్టంగా కనబడుతుంది.
సో నెక్స్ట్ అయితే ఏం కాంగ్రెస్ రాదంటారు?
బరాబరి మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. 119 ఉంటే 119 సీట్లకు గెలుస్తాం, 150 డీలిమిటేషన్ 150 సీట్లకు మేము వస్తాం. రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ తట్ట సరుకుని పోవాల్సింది.
రాహుల్ గాంధీ జేజమ్మ దిగొచ్చిన రాబోయే కాలంలో 2028 6 29 ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మళ్ళీ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్. మీరు 100 అంటుండ్రు కదా, మీరు 80 అన్నారు. 100 సీట్లు మాకు వస్తాయి, 10 సీట్లు మీకు వస్తాయి.
ఓకే.
మీకు సింగిల్ డిపాజిటే రాసి పెట్టుకోండి. సమాఖ్య రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అయితే తెలంగాణ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి. ఇది కూడా రాసుకోండి.
అంటే మళ్ళీ జన్మల కాంగ్రెస్ రాదు.
నేను కాంగ్రెస్ మళ్ళీ జన్మల రావడం అనేది, అధికారంలోకి రావడం అనేది ఒక భ్రమ. ఎందుకంటే తెలంగాణలో ఒక సామెత ఉంది, నమ్మి నాన వస్తే పుచ్చి బుర్రలైన అంటారు. తెలంగాణలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి హామీలు అర్రాస్ పాట పాడినట్టు పాడి నోటికొచ్చిందల్లా చెప్తే తెలంగాణ ప్రజలు నమ్మి మీకు ఓట్లేసిండ్రు. నమ్మి ఓట్లేసిన పాపానికి తెలంగాణ ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ నట్టేట ముంచింది. ఇచ్చిన హామీలన్నీ ఎగబెట్టింది, ఇచ్చిన హామీలన్నిటికీ చేతులు ఎత్తేసింది. తెలంగాణ ప్రజలు మళ్ళీ పోయి పోయి కాంగ్రెస్ పార్టీకి కూడా నోటేస్తాడా? నేను అడుగుతా ఉన్నా మీ టీవీ ఛానల్ ద్వారా, కాంగ్రెస్ పార్టీకి సవాల్ ఇస్తుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో ఒక్కడైనా సమాధానం చెప్పండి. ఈ రెండేళ్లల్లా డిసెంబర్ 7వ తారీఖు 23వ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి రెండో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఇవాళ 25వ తారీఖు డిసెంబరు 2025వ సంవత్సరంలో చివరిలో ఉన్నాం. 5 రోజుల తర్వాత మనం 26వ సంవత్సరంలో అడుగు పెడతాం. ఈ సంవత్సరం ఇయర్ ఎండింగ్లైనా నిజాలు మాట్లాడుకుందాం. ఒకసారి ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఆత్మపరిశీలన చేసుకోండి. ఈ రెండేళ్లల్లో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి హామీ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలేంటి, మేము నెరవేర్చినటువంటి హామీలేంటి, ఇవి ఎంతవరకు అమలైనాయి అని ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మేము అనం మీ ఆత్మశుద్ధి కోసం పరిశీలన చేసుకోండి. ప్రజలకు 6 గ్యారంటీలు అన్నాం, 420 హామీలు ఇచ్చినాం. ఒక్క హామీ అన్న పక్కాగా అమలైందని చెప్పే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా అంటున్నా నేను.
చెప్తారా? సవాల్ విసురుతున్నా, ఒక్క హామీ అమలైంది పక్కాగా, ప్రజలు మెచ్చిండ్రు, ప్రజలు నచ్చిండ్రు, ఒక హామీ చెప్పేద్దాము ఈ ప్రభుత్వానికి ఉందా? గవి కదా మాట్లాడాల్సింది. చిన్నపిల్లల మీటింగ్లో పెడితే కేసీఆర్ని, కేటీఆర్ను, హరీష్ రావు గారిని తిట్టాలి. మహిళలతో మీటింగ్లు పెడితే లావుల తొండలు ఇస్తాం, మెడల పేగులు వేసుకుంటాం, గదే బూతులు మాట్లాడాలి. లేదు ఇవాళ నిన్న సర్పంచులతో మీటింగ్ పెట్టిండు, సర్పంచులతోని సన్మాన సభ పెట్టినాం. సన్మాన సభ పెట్టి సర్పంచులకు ఏం చెప్పాలో ఒక ముఖ్యమంత్రి? ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఎట్లా మేము చేస్తామో ఈ గ్రామాలలో అభివృద్ధి కూడా అట్లే చేయండి, గ్రామ స్వరాజ్యం తేవాలి అని చెప్పాల్సినటువంటి ముఖ్యమంత్రి గ్రామాలలో ఘర్షణ తేవాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి నువ్వే చూస్తున్నావు. మేము గ్రామ స్వరాజ్యం రావాలని చెప్తాడని మేము అనుకుంటే గ్రామాలలో ఘర్షణ రావాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మీరే. 45 నిమిషాలు ముఖ్యమంత్రి మాట్లాడితే 40 నిమిషాలు మమ్మల్ని తిట్టిండు. ఏం చేసిండు? కేసీఆర్ అన్న వాటికి సమాధానం ఉందా? బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్న వాటికి సమాధానాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాం. మేము నీళ్లల్లో జలదోపిడి జరుగుతూ ఉంది, ఇటు కృష్ణా వాటర్ తీసుకుపోతా ఉన్నారు, ఇటు గోదావరి నీళ్లు తీసుకుపోతా ఉన్నారు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆ నీళ్లను ఆపే దమ్ము చావజచ్చినటువంటి ప్రభుత్వం మీది అని కేసీఆర్ గారు అన్నాడు. మీరు తెలంగాణ ప్రజల పక్షాన కొట్టాడకపోతే మీ తాట తీస్తామని చెప్పిండు కేసీఆర్. తప్పేముందనిలా? ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే కూడా రిసీవ్ చేసుకునేటువంటి విజ్ఞత కూడా అధికార పార్టీకి ఉండాలి.
ఓకే.
ఆ పేషెన్స్ కూడా లేదు కదా మీకు. కేసీఆర్ని పట్టుకొని బండ బూతులు, కేటీఆర్ను, హరీష్ రావు గారిని పట్టుకొని మాకు తిట్టరాదా? మాకు బూతులు రావా? తెలంగాణలో పుట్టలేదా మేము? మీరంతా తెలంగాణ వాళ్ళు కదా, రావా బూతులు? కానీ సంస్కారం అడ్డం వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం ఏమో 29, 28 రాష్ట్రాలకు అభివృద్ధితో పోటీ పడ్డాం మా ప్రభుత్వం, మా పార్టీ. ఈ పార్టీ, ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ఏమో బూతులతోని పోటీ పడుతున్నాడు. ఈ బూతులతోని పోటీ పడేటువంటి ఎవడు మాట్లాడాలి?
అయితే కేసీఆర్ ని ఇండైరెక్ట్ గా అరెస్ట్ చేసిన అందుకే ఆయన ఫామ్ హౌస్ చుట్టూ నా పోలీసులే ఉన్నారు, చిర్లపల్లి జైలు వేసినా ఒకటే, అక్కడ వేసినా ఒకటే, నాకు తిండి ఖర్చులన్నా మిగులుతున్నాయని చెప్పేసి మాట్లాడ్డాం అనేది.
ఇది సుసంస్కారంగా మాట్లాడేటువంటి మాటలు. ఇది ఆయన గొప్పగా మాట్లాడింది అనుకుంటే ఆయన విజ్ఞత కుదిలేస్తా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి సీఎం అంటే చిల్లర మాటలు మాట్లాడడం కాదు, సీఎం అంటే నోటికొచ్చినట్టు మాట్లాడడం కాదు. సీఎం అంటే ఒక హుందాగా ఉండాలి. సీఎం అంటే సీఎం కుర్చీకి తగ్గట్టుగా మాట్లాడాలి. అన్ని రకాల ప్రజలు, అన్ని రకాల వర్గాల ప్రజలు, అన్ని రకాల పార్టీలు ఉంటాయి. వాళ్ళందరినీ సమన్వయం చేసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడాలి తప్ప 2 సంవత్సరాలు, రెండు పర్యాయాలు 10 సంవత్సరాల కాలం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని, 14 సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు అలాంటి మాటలు మాట్లాడుతున్నామంటే మీ సంస్కారం ఏందో, మీ పద్ధతి ఏందో ప్రజలకు అర్థమైంది. మేము మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం. కేవలం ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం, ఈ క్యాబినెట్ అంతా కూడా ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఆడుతున్నటువంటి పెద్ద డ్రామా ఇది. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ 2 సంవత్సరాలలో మేము ఈ ప్రజల కోసం ఇచ్చిన హామీలు నెరవేర్చినామని చెప్పి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసే దమ్ముందా అని అడుగుతా ఉన్నాం. మీరు అది చేయాలి.
అండ్ పదే పదే కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని కూడా మాటలు మాట్లాడడం ఏ విధంగా చూసుకోవచ్చు? అమెరికాలో అవి చేసిండు, ఇవి చేసిండు అని.
ఇప్పుడు నాకు తెలిసి తెలంగాణలో ఇవాళ చాలా మంది మన చుట్టాలో, మన బంధువులో ఎవరైనా సరే, మన ఫ్రెండ్స్, తెలిసిన ఫ్రెండ్స్ అందరు ఇలా చాలా మంది అమెరికా పోతుండ్రు. అమెరికా పోయిన వాళ్ళటువంటి మన తెలంగాణ బిడ్డలను కూడా అవమానపరుస్తుండ్రు. కేటీఆర్ గారేమో తెలంగాణ ఉద్యమం నడుస్తుందని చెప్పేసి ఉద్యోగానికి రాజీనామా చేసొచ్చి తెలంగాణ ఉద్యమం నుండి జైలుకు పోయి కొట్లాడినటువంటి వ్యక్తి ఏమో కేటీఆర్. తెలంగాణ ఉద్యమం నడుస్తుంటే విద్యార్థుల మీద గన్నులు పెట్టి సంపుతాన్ని బెదిరించుకున్నటువంటి సంస్కారం నీది. ఇక ఎవరు తెలంగాణ బుద్ధిమంతులో, తెలంగాణకు విజ్ఞానవంతులో తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. ఈ బూతులు, ఈ సంస్కారహీనమైనటువంటి మాటలు మాట్లాడాలంటే చాలా మాట్లాడచ్చు. విలువలతో కూడినటువంటి రాజకీయాలు, సంస్కారవంతమైనటువంటి రాజకీయాలు తెలంగాణలో ఉండాలి. భావితరాలకు, నాలాంటి వాళ్లకు, భవిష్యత్ తరాలకు ఒక గొప్ప సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నా తప్ప, ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్లో సర్పంచులకు, కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచులను ముంగట కూర్చోబెట్టుకొని బూతులు మాట్లాడడం చాలా అసలు బాధాకరం, చాలా సంస్కారహీనమైనటువంటి స్టేట్మెంట్లు. ఫ్రస్ట్రేషన్తోని కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలను తట్టుకోలేక, ఆయన మాటలకు సమాధానం చెప్పలేక, వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోలేక, సహనం కోల్పోయి అసహనంతో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న మాటలు అందరికీ అయిపోయింది, అర్థమైపోయింది. ఇది ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడినా చాలా క్లియర్గా అర్థమైంది.
చెల్లని నోటుకు గీతలు ఎక్కువ, ఏం లేని ఇస్తారకు ఎగిసెగిసి పడుతుంది. ఈయన ఏదుల రేవంత్ రెడ్డిగా ఈయన మాట్లాడేటువంటి భాష అది ఒక భాష అయినా ఒక ముఖ్యమంత్రిగా సిగ్గుండాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు నీకు అవకాశం ఇచ్చి ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుని పెడితే నువ్వు మాట్లాడే భాష, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టి తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారి గురించి నువ్వు మాట్లాడే భాష సిగ్గుండాలి. తీసుకొచ్చిన రాష్ట్రాన్ని కూడా 10 సంవత్సరాల్లో ఈ దేశంలో అగ్రగామిగా నిలిపిన నాయకుడు, దేశం మొత్తం ఎదురు చూస్తుంది కేసీఆర్ గారి గురించి. మీరు మాట్లాడే భాష ఏంది? మీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం రేవంత్ రెడ్డి గారు. మీరు అనుకుంటారేమో నేను ముఖ్యమంత్రి కదా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నడుస్తుంది.
ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఎవరికి శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యం ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు తీర్పిస్తారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇంతకి ఎక్కువగా నువ్వు అనుభవించేటువంటి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కేసీఆర్ గారిని ఇండైరెక్ట్ గా అరెస్ట్ చేసినాం, మా పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, చెర్లపల్లి జైలు వేస్తే నాకు తిండి ఖర్చులన్నా మిగులుతున్నాయా అంటుండు. అంటే తిండి ఖర్చులు వరకు వచ్చిందంటే ఏమంటారు?
అంటే చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా, ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడిగా నువ్వు మాట్లాడే భాష గల నీ పోలీసులు అంటే నీ ఇంటికాడ అది చేస్తా అనుకున్నారు వాళ్ళు పోలీసులు. పోలీసుకు ఒక వ్యవస్థ కదా. నీ పోలీసులు అంటే నువ్వు ప్రభుత్వంలో ఉన్నంతసేపు నీ పోలీసులు, రేపు ప్రభుత్వం మారితే నువ్వెవరు? అది ఒకసారి గమనించుకోవాలి. ప్రభుత్వం ఎప్పటికి శాశ్వతం అనుకుంటున్నాడు ఆయన రేవంత్ రెడ్డి. ఏదో అడ్డికి మారి గుడ్డి దెబ్బలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుండు. ఏదో అనేక ఉచిత హామీలు ఇచ్చి ఏ హామీ కూడా నెరవేరకుండా ప్రజలను నమ్మించి మోసం చేసి కేసీఆర్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తుంటే నేను అర్లాస్ పడినట్టు నేను తులం బంగారం ఎక్కిస్తా, ఒక నెల రోజులు ఆగండి, మీరు ఎవరు పెళ్లిళ్ళు చేసుకోకండి, నవంబర్లో ఎలక్షన్ క్యాంపెయినింగ్ పోతే నవంబర్లో కాదు ఇంకొక నెల ఆగండి, డిసెంబర్ తర్వాత చేసుకోండి అని చెప్పిండు. తులం బంగారం ఇచ్చినావా? సిగ్గుందా రేవంత్ రెడ్డి? ఒక్క ఆడపిల్ల కన్నా షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చర్చకు రమ్మంటున్నావు కదా, ఒక్క ఆడపిల్లకైనా తులం బంగారం ఇచ్చినావా? సిగ్గుందా? నేను అడుగుతున్నా. ఒక్క ఆడబిడ్డకైనా ఇప్పటి వరకు 2 సంవత్సరాల్లో ఒక్క ఆడబిడ్డకైనా తులం బంగారం ఇచ్చినావా? నువ్వు మాట్లాడే మాటలు నువ్వే నిన్న మాట్లాడినావు కదా నీ కొడంగల్లో, నీ కోస్గిలో, ఇది నువ్వు మాట్లాడేటువంటి సంస్కారం.
అయితే అసెంబ్లీ
నీకు పాలన చేతగాక ఎంతసేపు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద అనవసరమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి. నీకు దమ్ముంటే సంవత్సరాల్లో నువ్వేం చేసినావో చెప్పు, నువ్వేం చేసినావో చెప్పు. ఒక విద్యార్థి నిరుద్యోగం నేను అడుగుతున్నా, నువ్వు 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? నీకు దమ్ముంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి. నీ ఫైనాన్స్, నీ ప్రభుత్వం ఏర్పడంగా నీ ఫైనాన్షియల్ అప్రూవల్ తీసుకున్నాక ఆర్థిక శాఖ నుంచి నువ్వు ఎన్ని పోస్టులు క్లియరెన్స్ చేసేసినావు చెయ్యి, నువ్వు చెయ్యి దమ్ముంటే. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే వాటికి నేను ఇచ్చినా అని చెప్పుకుంటావు. ఇది అనే నువ్వు రేవంత్ రెడ్డి మాట్లాడే, నువ్వు ముఖ్యమంత్రి కదా, ఇష్టమైనట్టు మాట్లాడతావు. ఎవరు నమ్మడు ప్రజలు, ప్రజలంతా కూడా గమనిస్తారు. ఖచ్చితంగా ప్రజలు త్వరలోనే రేవంత్ రెడ్డి కేసు ఎట్లా చెప్పాలంటే బుద్ధి చెప్తారు. ఒక నాయకుని గురించి అట్లా మాట్లాడితే ఎవడు ఊరుకోడు. ఒక కేసీఆర్ అన్న వ్యక్తిని పట్టుకొని కేసీఆర్ గారే లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు, కేసీఆర్ గారి గురించి నువ్వు మాట్లాడేది. కాబట్టి తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి అని చెప్తున్నా.
రేపు అసెంబ్లీకి వెళ్ళి దమ్ముందా మరి?
100% వెళ్తాడండి అసెంబ్లీకి. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ సమయం వచ్చినప్పుడు కేసీఆర్ గారు కూడా వెళ్తారు, అసెంబ్లీకి వెళ్తాడు. ప్రజల పక్షాన కదా. ఇలా కృష్ణా జలాల మీద కదా, పాలమూరు రంగారెడ్డిలో అన్యాయం జరుగుతుందంటే కదా కేసీఆర్ వచ్చి మాట్లాడేంత వరకు ఏ నాయకుడికి సోయలేదు. కేసీఆర్ గారు వచ్చి రాష్ట్ర కార్యవర్గం తరఫున మాట్లాడిన తర్వాత ఇదే కదా రేవంత్ రెడ్డి ఉలిక్కి పడుతుడు. నీకు దమ్ముంటే పాలమూరు రంగారెడ్డి ఎందుకు కంప్లీట్ చేయకపోయినావు? ఈ 2 సంవత్సరాల్లో ఏం చేసినావు? ఈ 2 సంవత్సరాల్లో దాదాపు 90% కంప్లీట్ అయిందని చెప్పి అనేక సందర్భాల్లో కేసీఆర్ గారు మాట్లాడితే 10% కంప్లీట్ చేసేటువంటి దమ్ము లేదని ఇక్కడ తట్టడి మట్టెత్తలేదని చెప్పి అనేక మంది నాయకులు మాట్లాడతారు. ఇదే కదా కేసీఆర్ గారు ఎక్కడున్నా ఏంది ప్రజల పక్షాన కొట్టాడే నాయకుడు. ఇలా అన్యాయం జరుగుతుంది తెలంగాణలో, మహబూబ్నగర్ జిల్లాలో, మహబూబ్నగర్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, నల్గొండలో పార్ట్ ఆఫ్ కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేసుకోకపోతే అన్యాయం జరుగుతుంది.
కాబట్టి కేసీఆర్ గారు వచ్చి మాట్లాడితేనే కదా నీకు సొయ్యి వచ్చింది. మళ్ళీ నువ్వా కేసీఆర్ గారి గురించి మాట్లాడేది? కాబట్టి ఖచ్చితంగా తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి, నీకంటే ఎక్కువగా మాట్లాడడానికి తెలంగాణ వ్యాప్తంగా కేసీఆర్ గారుతో పాటు పనిచేసినటువంటి నాయకులు కేసీఆర్ గారి గురించి అనవసరంగా మాట్లాడితే, కేసీఆర్ గారి గురించి నువ్వేం మాట్లాడినా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా రానున్న రోజుల్లో నీకు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా.